వరుసగా రండి, లబ్ధిదారులు వరుసగా రావాలి.
లక్ష్మీ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మంత్రివర్యులు కొండా సురేఖ అక్క గారికి, మరి అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారికి, మరి గౌరవ ఆర్డీఓ గారికి, మరి ప్రభుత్వ అధికారులకు, మీడియా మిత్రులకు, లబ్ధిదారులకు, మరి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన తాజా మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, మరి ముఖ్య నాయకులకు, ముఖ్యులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. కొన్ని చిల్లర మాటలు, చిల్లర చిల్లర పనులు చేయకుండా కొంచెం విజ్ఞతగా విజ్ఞతగా ఉంటే బాగుంటుందని చెప్పి విజ్ఞతగా ఉంటే బాగుంటుందని చెప్పి మరి నేను చెప్తున్నా. మరి జనరల్గా ఏ గ్రామాలలో పోయినా మరి ఒక ఎమ్మెల్యే కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ వాళ్ళని గౌరవంగా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. అదే పాటించాలి. మరి అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మరి చిల్లర పుల్లర రాజకీయాలు చేయకుండా ఒక విజ్ఞతకు మంత్రి గారి మీద మేము చాలా గౌరవము, చాలా రెస్పెక్ట్. ఆమె మేము ఎప్పుడు కూడా చిన్నగా చూడలేదు. ఏ ప్రోగ్రాంకి వచ్చినా ఎక్కడైనా మేము గౌరవించుకున్నాం. ఒక ఆడబిడ్డగా, ఒక మంత్రిగా అన్ని విధాలు మేము గౌరవించుకున్నాం. అదే తరహాలో భవిష్యత్తులో కూడా మరి మేము చూసుకునే బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి అన్ని కార్యక్రమాలలో ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, కలెక్టర్లు కానీ, మరి ఒక ఏదైతే ప్రజల కోసం అందరం కూడా పనిచేస్తున్నాం, అదే విషయం ఇందాక మంత్రి గారు కూడా చెప్పారు. అందరం కూడా ప్రజాప్రతినిధులం కాబట్టి దీనికి అందరు సహకరిస్తే బాగుంటది. అధికారులు, ఆర్టీఓలు, పోలీసు వాళ్ళు కూడా ఒక ప్రోటోకాల్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఉంటది. ఇప్పుడు ముఖ్యంగా ప్రభుత్వం ఉండొచ్చు, మళ్ళీ ప్రతిపక్షంలో ఉండొచ్చు, మళ్ళీ అధికారంలో ఉండొచ్చు. దానికి కొన్ని నిమ్స్, కొన్ని డైరెక్షన్స్ ఉంటాయి. ఆ డైరెక్షన్స్ కూడా ఫాలో కావాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంటుంది. కాబట్టి మరి కొన్నింటిని చిల్లర ముల్లరగా చేయకుండా మరి అధికారులు ఎవరైతే ప్రోటోకాల్ ఉంటుందో వాళ్ళే వేదిక మీద ఉంటే గౌరవంగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ మరి లబ్ధిదారులకు ఇప్పుడు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం.
అన్న, ఇప్పుడు మీరు మరీ రాజకీయం చేస్తే కూడా బాగోదు, ఎందుకంటే మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. కాదు కాదు, ఉండండి ఉండండి ఉండండి. వెనక్కి నేను వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. వెనక మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎలక్టెడ్ అయిన ఎమ్మెల్యేలు పక్కకు పెట్టి ఇన్ఛార్జీలు మాత్రమే కార్యక్రమాలు నడిపించారు. ఇప్పుడు ఆయన నా వెనకే ఉన్నాడు, ముందు లేడు. కాబట్టి దయచేసి దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందిగా, గౌరవించాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే బుక్కి చల్లాపల్లి దుర్గారేణుక,
ఈరోజు కళ్యాణ లక్ష్మి అంటే ఇది గొప్ప వరం పేదవారికి. మరి పెళ్లి చేసుకోవాలంటే, ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే మరి ఎంతో కష్టం. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. మరి దాన్ని పురస్కరించుకొని మరి గత ప్రభుత్వంలో మరి కళ్యాణ లక్ష్మి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. దాన్ని అంచెలంచెలుగా ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా మరి మనం ముందుకు తీసుకుపోతున్నాం. మరి ఇప్పటి ప్రభుత్వం కూడా దాన్ని నిర్వహిస్తున్నందుకు మరి మన లబ్ధిదారుల తరఫున, మన తరఫున మరి దానికి విచ్చేసిన మన గౌరవ మంత్రి గారికి కూడా మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా చేగుంట కానీ నార్సింగ్ కానీ మరి చాలా మంది ఎస్టీలు, బీసీలు, మరి లంబాడి కుటుంబాలు చాలా మంది ఉన్నారు. మరి అణగారిన కుటుంబాల నుంచి మరి పేదవారి పెళ్లిళ్లకు ఎంతో సహాయపడుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. మరి ఈరోజు ముఖ్యంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మరి దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన మరి అన్ని మండలాల్లో కూడా మరి కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకుందాం. మరి దీన్ని పుర దీన్ని మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ మంత్రి వారిని మాట్లాడ.
రాంపూర్ రామచంద్ర, కావేటి బాలమ్మ, కురేశ్వరి తలారి యశోద, రాంపూర్ కుమ్మరి లక్ష్మి, గండిపల్లి పలుస లక్ష్మి, రుక్మిణపూర్ ముల్కల విమల, బద్వేలు పత్తి స్వర్ణలేఖ.